రాత్రి నుండే మరి బీఆర్ఎస్ శ్రేణులన్నీ కూడా అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, పోలీసు రాజ్యం, ఏమంటారు ఇంకా దొంగల రాజ్యం. ఘోరంగా ఈరోజు మరి ఎక్కడ చూస్తే అక్కడ దాదాపు ఇక్కడ 3500 మంది పోలీసులను పెట్టి నిర్బంధించే కార్యక్రమం చేస్తున్నట్టు తెలుస్తూ ఉన్నది. మరి ఇంతమంది పోలీసుల భద్రత నీకు ఎందుకు అవసరం వచ్చింది? ఇప్పటివరకు గణపురం నియోజకవర్గానికి నువ్వు చేసింది ఏంది? తప్పకుండా నువ్వే చెప్పినావు కదా, పార్టీ ఫిరాయింపుల వాళ్ళు వస్తే పిచ్చి కుక్కను రాళ్లతో కొట్టి చంపినట్టు చంపండి, దాంట్లో మొదటి రాయి నాదే వేస్తానని చెప్పడం జరిగింది. ఒకవేళ నిజంగానే రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉండేది ఉంటే నువ్వు మొదటి రాయి అయ్యి మా బీఆర్ఎస్ శ్రేణులు ప్రతి మండలం నుంచి వెళ్ళి వేలాది మందిగా రాళ్ళు పట్టుకొని సిద్ధంగా ఉన్నారు. నువ్వు రాయేయంగానే మేము వేస్తామని ఎదురు చూస్తూ ఉన్నారు. లేదా కడియం శ్రీహరితోటి రాజీనామా చేయి, లేదా రేవంత్ రెడ్డి నువ్వు క్షమాపణ చెప్పు, నీ మాటలను నువ్వు వెనక్కి తీసుకో. ఎందుకోసమంటే ఏరు దాటే వరకు ఓడమల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడమల్లన్న అన్నట్టు నీ మాటకు నువ్వే నిలబడలేని పరిస్థితి ఉన్నది. ఈరోజు అందరినీ అక్రమంగా నిర్బంధించడం జరిగింది. తర్వాత రాత్రి 12, 1, 2, 3 రాత్రి అంతా కూడా బీఆర్ఎస్ శ్రేణులను అరెస్ట్ చేసి ఎక్కడెక్కడికో తిప్పి చివరికి మడికొండ దగ్గర అన్ని మండలాలకు సంబంధించిన బీఆర్ఎస్ శ్రేణులు అక్కడికి తీసుకుపోయినట్టు తెలుస్తూ ఉన్నది. ఇదంతా కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ నిర్బంధాన్ని ఎదుర్కొంటాం. మీ అక్రమ కేసులు, అక్రమ అరెస్టులను నిలదీస్తాం తప్పకుండా. మరి ఖబర్దార్, ఈరోజు జరిగే సభలో మొత్తం కూడా బీఆర్ఎస్ శ్రేణులు వస్తూ ఉన్నారు. వాళ్ళు ప్రతి ఊరు నుండి వచ్చిన వాళ్ళు అక్కడ ఉంటారు. వాళ్ళు తప్పకుండా నువ్వు ఏవైతే హామీలు ఇచ్చినావో, రైతు రుణమాఫీ ఎక్కడ కూడా కాలే, రైతు భరోసా రాలే, అదేవిధంగా బోనస్ ఇయ్యలే, తర్వాత ప్రీమియం కట్టకపోవడం వల్ల రైతు బీమా ఆగిపోబోతున్నది. తర్వాత ఏ మహాలక్ష్మి పేరుతో 2500 ఇస్తున్నావో ఎక్కడ కూడా ఇయ్యలే. తర్వాత బిడ్డ స్కూటీ కొనియ్యలేదు కాలేజీ పోయే బిడ్డకు. అదేవిధంగా తులం బంగారం ఎక్కడ కూడా ఇయ్యలే, వికలాంగులకు 600 ఇయ్యలే, తాత అమ్మలకు 4000 పెన్షన్ ఇయ్యలే. అన్నిటికంటే ముఖ్యంగా మరి ఈరోజు రైతులు సరి అయిన అవగాహన లేకపోవడం వల్ల రైతులకు రిజర్వాయర్ల నీళ్లుండి, సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ దగ్గర 7.5 టీఎంసీల నీళ్లు ఉన్నప్పటికీ కూడా ప్రణాళిక లేకపోవడం వల్ల గణపురం రిజర్వాయర్ల నీళ్లు లేవు, వెరసి కాలువలలో నీళ్లు లేవు, చెర్లలో నీళ్లు లేక వేలాది ఎకరాలు ఎండిపోయే పరిస్థితి కనబడుతున్నదంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యానికి, కడియం శ్రీహరి అశ్రద్ధకు, రైతులకు వ్యతిరేకంగా కడియం శ్రీహరి గారు మరి వారి ఉసురు పోసుకుంటా ఉన్నాడు. దాదాపు 470 మంది రైతులు ఇప్పటికే చనిపోయింది. ఇవన్నీ కూడా ప్రభుత్వము చేసిన హత్యలే, రేవంత్ చేసిన హత్యలే. గణపురంలో ఈరోజు రైతులకు నీళ్ళు అందకపోవడానికి ప్రధాన కారణం ప్రణాళిక లేకపోవడం, కడియం శ్రీహరి నిరంకుశ పాలన అని చెప్పేసి మరి తీవ్రంగా ఖండిస్తూ తప్పకుండా ఈ నిర్బంధాన్ని ఛేదిస్తాం, మీ అక్రమ కేసులకు, అక్రమ అరెస్టులకు భయపడమని హెచ్చరిస్తూ తప్పకుండా ఇప్పటికీ నా క్యాడర్ మొత్తం కూడా మీటింగ్లో ఉంటున్నారు. తప్పకుండా ఆ సభను డిస్టర్బెన్స్ చేస్తారు, తప్పకుండా అల్లరి చేస్తారు, నిన్ను నిలదీస్తారు. మరి నువ్వు నీకు రాయి అందిస్తారు రేవంత్ రెడ్డి, రెడీగా ఉండు. నువ్వు మొదటి రాయి వేయాలి, పార్టీ ఫిరాయింపులతో నువ్వు ఎట్లొస్తావు? ఆయనేమో నీ ప్రభుత్వం కూలగొట్టాలని 6 నెలల్లో ప్రభుత్వం కూలగొడతానని చెప్పిన కడియం శ్రీహరి ఉంటాడు, నువ్వేమో ఆయన మీద రాళ్ళెత్తానని నువ్వు అంటావు. మీరిద్దరు ఏ రక అపవిత్ర కలయికతోటి ఇవాళ కార్యక్రమం చేస్తూ ఉన్నారు, అవకాశవాదంతో కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా సిగ్గు శరం ఉండేది ఉంటే ఆ బహిరంగ సభలోనే బీఆర్ఎస్ కార్యకర్తల రక్తంతో చెమట చేసి నిన్ను గెలిపించిండ్రు. నీకు సిగ్గు శరము, రాజ్యాంగం మీద నమ్మకము, ప్రజాస్వామ్యం మీద నమ్మకము, మోరల్ వాల్యూస్ కనుక నీకు ఉండేది ఉంటే ఆ నిండు సభ వేదిక మీద నేను రాజీనామా చేయి, నువ్వు కాంగ్రెస్ పార్టీ నుండి నిలబడి ప్రజల్లోకి రా, నువ్వా నేనా తెలుసుకుందామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. నిర్బంధాలకు గురి చేస్తే మాత్రం రాబోయే రోజులలో ప్రజలు నీకు కర్రు కాల్చి వాత పెడతారని హెచ్చరిస్తున్నాం.